హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చెల్లికి ఈరోజు కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. మీకు ఫోటోస్ పెడుతున్నాం, మీకు సిల్వర్ మెడల్ వచ్చింది. మీకు ఫోటో పెడుతున్నాం, చూడండి ఫ్రెండ్స్. మా చెల్లి స్కూల్లో చేసిన వీడియోని మళ్ళీ మీకోసము చేసి చూపిస్తున్నాం, చూడండి చూడండి friends.
ఫ్రెండ్స్.
Thank you friends. Happy morning, my name is Happy morning, my name is Siri Shanivi.
అటొద్దు, చక్కగా నిలబెట్టుకో. happy morning చెప్పు.
I am studying in KG. My school name is Bachpan Bachpan School. My teacher name 4 years old. I am a girl. My teacher name is Noshini Madam. My mother name is Shakya. My father name is Himal. My sister name is Kushi. My favorite color is yellow and green. My favorite cartoon is Jojo. My favorite food is lemon rice and biryani. Thank you.
Very good నానా.
బుల్లి సెకండ్ ప్రైజ్ వచ్చింది మమ్మీ.
నానా ఇట్రా, నీకు ఏ ప్రైజ్ వచ్చిందన్నా? సెకండ్ ప్రైజ్ వచ్చిందా?
సెకండ్ ప్రైజ్
సిల్వర్ మెడల్ చూద్దాం ఒకసారి నీది.
చూద్దాము. చూద్దాం.
ఒకసారి చూపించి, నీకు సిల్వర్ మెడల్ వచ్చింది ఒకసారి. bachpan play school సిరికి సెకండ్ ప్రైజ్ వచ్చిందో, సిల్వర్ ప్రైజ్.
హాయ్
నాన్న చెల్లి కంగ్రాట్స్ చెప్పు.
కంగడా చెల్లి, thank you. పోకు చెల్లి,
ఇంకోసారి చూపిద్దాం నాన్న నీ మెడల్ ఒకసారి, సిల్వర్ మెడల్, నీ ఫస్ట్ మెడల్ కదా ఇదే.
welcome చెల్లి.
లే ఒకసారి చూద్దాం, చూద్దామండు. బచ్పన్ విన్నర్ తీ సిల్వర్ మెడల్ ఒకసారి తీ. సిల్వర్ మెడల్ చిన్నోడికి సిల్వర్ మెడల్ వచ్చింది. క్లాప్స్ కొట్టండి చిన్నోడికి. Claps claps claps.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.